హాయ్, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు 26 కృష్ణాష్టమి. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఈరోజే 8వ సంతానంగా జన్మించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడు అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భ పండుగ కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. హిందూ సంప్రదాయంలో శ్రీకృష్ణుని ప్రత్యేకత వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటారు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాము. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా 8వ అవతారమును జన్మించిన కృష్ణ జన్మాష్టమి కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. స్మార్తులు తిథిని అనుసరించి పండుగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు చేసుకుంటారు. శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించి లోకానికి దారి చూపాడు. శ్రీకృష్ణుడు అల్లరి బాలుడు. తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు. వెన్న దొంగగా అందరి మనసులను దోచుకున్నాడు. గోప బాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలు పోషించాడు. ఎన్ని రకాల పాత్రలు పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే. అసలు కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని ఊహించలేము. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారిని చిన్ని కృష్ణుడితో పోలుస్తారు. అందరూ కృష్ణుడు లాంటి సంతానాన్ని పొందాలనుకుంటారు. బాగా అల్లరి చేసే పిల్లల్ని చిన్ని కృష్ణుడు, అల్లరి కృష్ణుడు అని పిలుస్తారు. కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడవాడలా సందడి నెలకొంటుంది. ఈ పండుగ పిల్లలదే, సంపదంతా వారిదే. పంచె కట్టుకొని కొప్పులో నెమలిపించం, మెడలో ముత్యాల హారాలు వేసుకొని అచ్చంగా చిన్ని కృష్ణుడిలాగా తయారవుతారు.
కృష్ణ జన్మాష్టమిని శ్రీకృష్ణాష్టమి లేదా జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని అంటారు, లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రంగా ఉన్న బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని, పూజా మందిరంను శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. కృష్ణాష్టమి రోజు భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుడిని పూజించాలి. శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడి రాధతో గల ఫోటోకి కానీ షోడోపచారాలతో పూజ చేసి శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంటి బెల్లము కలిపిన పెరుగు, మీగడ, వెన్న స్వామికి నైవేద్యం పెట్టాలి. ఇవే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుతిండ్లు అంటే చెకోడీలు, రవ్వ లడ్లు, సున్నుండలు, పాయసం ఇలా రకరకాలు పెట్టుకోవచ్చు. అంతేకాదు, ప్రసవం రోజుల్లో తయారు చేసే కట్టెకారాన్ని దేవకి శ్రీకృష్ణుని ప్రసవించిన రోజున ప్రసాదంగా స్వీకరించడం కూడా కొన్ని ప్రాంతాల్లో ఆచరణలో ఉంది. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పాలు, తులసిమాల, పొన్నపూలు వాడాలి. దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేసుకోవాలి. కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తారు. దీన్ని పొన్న మానసేవ అని కూడా అంటారు. కనుక ఈ పొన్న పూలు దొరికితే తెచ్చి పూజ చేసుకోవాలి, లేదా జాజి పూలతో కూడా పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు ఉయ్యాలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతూ స్తుతించాలి. ఈరోజు ఇంట్లో శ్రీకృష్ణుడికి పూజ చేసుకుని తర్వాత శ్రీకృష్ణుని దేవాలయాలు సందర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజే ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం చెప్తుంది. సంతానం లేని వారు, వివాహం కావలసిన వారు ఈ పుణ్యదినాన బాలకృష్ణుణ్ణి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది. ఈ పండుగ రోజున చిన్ని కృష్ణయ్య బాలచేష్టలను తలుచుకొని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భంగా కృష్ణాష్టమి. ఈ పండుగ రోజున వంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందరికీ అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని ఇంటికి వస్తున్నట్లుగా చిన్ని కృష్ణుని పాదాలు చిత్రీకరిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగిలించుట అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాలు జరుపుతూ ఉంటారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండగ లేదా ఉట్ల తిరునాళ్ళని కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైన శ్రీకృష్ణాష్టమి రోజున ఆడవారు ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరలు కట్టుకుంటే చాలా మంచిది. ఆ చీరలను తప్పనిసరిగా అంచు ఉండాలి. ఎప్పుడైనా సరే అంచు లేని చీరలను కట్టుకోకూడదు. పసుపు రంగు లేదా గోల్డ్ కలర్లో ఉండే చీరలు కట్టుకోండి. ఈ కలర్ లేని వారు ఈరోజు రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించినా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఈ రంగు చీర ఉంటే ఆ చీరలే కట్టుకోవచ్చు, లేదంటే కొత్తవి కొని తెచ్చి అయినా సరే కట్టుకోవచ్చు. ఎల్లో కలర్ కానీ లేదా గోల్డ్ కలర్ కానీ లేదా రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీరలు అయినా సరే కట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మీద మళ్ళీ black, blue, black colour mix అవ్వకూడదు. ఎందుకంటే ఈరోజు పొరపాటున కూడా బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించకూడదు. కనీసం ఈ కలర్ డిజైన్ కూడా ఉండకూడదు. కాదని ఈ కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు, నెగిటివ్ ఎనర్జీ చేత పీడింపబడతారు. ఎందుకంటే బ్లాక్ మరియు బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు. కనుక కృష్ణాష్టమి రోజు ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులు ధరించవద్దు. ఎల్లో, గోల్డ్, రెడ్ రంగు చీరలను ధరించడం చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని మర్చిపోకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. ఈ ప్రసాదం అంటే కృష్ణుడికి చాలా ఇష్టమని శాస్త్ర పండితులు కూడా చెప్తున్నారు. కృష్ణాష్టమి రోజు చాలా రకాల పదార్థాలు నివేదన చేయవచ్చు. శాస్త్రంలో మొత్తం 32 రకాల నైవేద్యాల గురించి చెప్పారు. అన్ని నైవేద్యాలు అందరూ పెట్టలేరు, అన్ని నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీ ఓపికను బట్టి ఎన్ని నైవేద్యాలు అయినా సరే పెట్టుకోవచ్చు. శ్రీకృష్ణుడికి ఏ నైవేద్యాలు బాగా ఇష్టం అంటే వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ, ఈ 5 పదార్థాలు అంటే శ్రీకృష్ణుడికి అమితమైన ఇష్టం. వీటితో పాటు అటుకులు, పటిక బెల్లం, పంచదార, పుట్నాల పప్పు ఈ పదార్థాలు కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. అన్నంతో చేసే పదార్థాల విషయానికి వస్తే పులిహోర, కట్టె పొంగలి, చక్కెర పొంగలి, పరమాన్నం, దద్దోజనం, కదంబం, మిరియాల అన్నం వీటిని కూడా నివేదన చేయవచ్చు. అసలు ఈ నైవేద్యాలన్నీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో సూర్యరశ్మి తగ్గి వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ వాతావరణంలో పిల్లలు ఏ పదార్థాలు తింటే ఆరోగ్యంగా ఉంటారో ఆ పదార్థాలన్నింటినీ కూడా కృష్ణాష్టమి రోజు నైవేద్యంగా మార్చింది శాస్త్రం. కనుక ఇప్పుడు మనం చెప్పుకున్న నైవేద్యాలన్నీ కూడా చాలా మంచివి. ఈ నైవేద్యాలతో పాటు చెకోటీలు, తీపి బొంది, చెక్కలు, తీపి పూరీలు, జంతికలు, కాజాలు కూడా నివేదన చేయవచ్చు.
ఇదే కాక పళ్ళు కూడా కృష్ణుడికి ఎంతో ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజు కొబ్బరి, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, సపోటా పండ్లు నివేదన చేయవచ్చు. మనకి విరివిగా దొరికితే కొబ్బరి, అరటిపండు, ద్రాక్ష పండ్లు, దానిమ్మ, సపోటా పండ్లు స్వామికి అమితమైన ప్రియమైనవిగా చెప్తారు. ఇక శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు తప్పవని, లక్ష్మీ దూరం అవుతుందని శాస్త్రం చెప్తుంది. ఆ పనులలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు చిన్నపిల్లలు అల్లరి చేసినా వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు. చిన్నపిల్లలపై కోప్పడకూడదు. పెద్ద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. అలాగే శ్రీకృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. కాదని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటే కష్టాలు ఎదురవుతాయి. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించినా తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. శ్రీకృష్ణాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకూడదు. కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచరాదు, మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి, దరిద్రం చుట్టుకుంటుంది. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని కృష్ణాష్టమి రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.